గత కొంతకాలం నుంచి మన కోనసీమ జిల్లాలోను ఇతర జిల్లాల్లోనూ ఏటీఎం సెంటర్స్లో ఏటీఎంలలో అమాయకులైనటువంటి వ్యక్తుల దగ్గర వారిని మోసం చేసి ఏటీఎం కార్డు వాళ్ళకి పెట్టడం సహాయం అడిగినప్పుడు వారిని ఆ ఏటీఎం కార్డుతో మోసం చేసి ఆ ఏటీఎం కార్డు పనిచేయనట్టు, వాళ్ళ పిన్ను తప్పైనట్టు వాళ్ళకి చెప్తే వాళ్ళు డౌట్తో వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అసలైన ఏటీఎం కార్డు పెట్టి అమౌంట్ను డ్రా చేసుకున్న కేసులు మనకి చాలా నమోదవుతూ ఉంటాయి. అలా మనకి కూడా మనకి అమలాపురంలో కూడా మనకి ఒక ఏడు కేసులు మనకి గతంలో నమోదై ఉన్నాయి. ఈ ఏడు కేసులు అమలాపురంలో నమోదైనటువంటి ఏడు కేసులు, అలాగే ముమ్మిడివరం ఒకటి, రావులపాలెం ఒకటి, నగరం ఒకటి, పామర్రు పోలీస్ స్టేషన్ ఒకటి, రామచంద్రపురం ఒకటి, ఆత్రేయపురం పోలీస్ స్టేషన్లో రెండు కేసులు, తణుకు పోలీస్ స్టేషన్లో ఒక కేసు సంబంధించి మొత్తం పదిహేను కేసులు మనకి దర్యాప్తులో ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో. ఈ పదిహేను కేసుల్లో కలిపి మనకి కేసులు రకరకాల పోలీసు అధికారుల దర్యాప్తులో ఉన్న క్రమం సహకరించి ముద్దాయిని కోసం అనేకసార్లు వాళ్ళు తిరగడం జరిగింది. ఈ ముద్దాయి కోసం, అనుమానితుడి కోసం ప్రయత్నించే క్రమంలో మాకు పద్దెనిమిది ఐదు అంటే నిన్న సాయంకాలం ఐదున్నర గంటలకి ఈ అమలాపురం సావరం బైపాస్ రోడ్డు వద్ద ఒక ఇద్దరు వ్యక్తుల్ని అనుమానం మీద ఎవరినైతే సస్పెండ్ చేశామో ఆ ముద్దాయిల మూమెంట్ ఉన్న కార్యక్రమంలో వారిని పట్టుకుని ప్రశ్నించినప్పుడు వారు ఇప్పుడు చెప్పినటువంటి ఈ మొత్తం టోటల్గా పదిహేను కేసుల్లో నేరం చేసింది తామేనని వారు అంగీకరించడం జరిగింది. దీంట్లో ప్రధానమైన వాడు మొదటి ముద్దాయి పేరు పల్లా సురేంద్ర కుమార్. ఈ పల్లా సురేంద్ర కుమార్ అనేవాడిది ఒరిజినల్గా ఐపోలవరం మండలం, తండ్రి ఉన్నాడు, తల్లి చనిపోయింది. అయితే చాలా కాలం నుంచి అక్కడ ఉండలేదు, తల్లితో వాళ్ళతో విభేదించి, తండ్రితో విభేదించి బయటికి వెళ్ళిపోయాడు. ఒక పదేళ్ల క్రితం నుంచి బయటే తిరుగుతుంటాడు, రిఫ్రాఫ్లు తిరుగుతాడు. ప్రస్తుతానికి రాజమండ్రిలో కొంతమూరులో ఒక అపార్ట్మెంట్ రెంట్కి తీసుకుని దాంట్లో ఉంటున్నాడు. గతంలో ఇతను మొత్తంలో టోటల్గా మనకి చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. టోటల్గా ఇతను ఇప్పటివరకు అరవై కేసుల్లో జైలు శిక్ష అనుభవించాడు. సోఫారు అరవై కేసుల్లో కూడా జైలు కన్విక్షన్ వచ్చింది, శిక్ష పడింది. ఇతని ఎంఓ ఏంటంటే పట్టుకోగానే నేరం ఒప్పేసుకుంటాడు, జైల్లో పెట్టంగానే బెయిల్ పెట్టుకోడు, నేరం ఒప్పేసుకుంటాడు. రిమాండ్ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని రిక్వెస్ట్ చేసుకుని ఆ రిమాండ్ పీరియడ్ని శిక్ష తగ్గించుకునేలాగా చేసుకుని ఆ రిమాండ్ పీరియడ్ శిక్షగా భరించి బయటకు వచ్చేస్తాడు. సో అలా మొత్తం అరవై కేసుల్లో కూడా ఇప్పటివరకు సోఫార్ అతను రెండున్నర సంవత్సరాలు టోటల్ పీరియడ్ రెండున్నర సంవత్సరాలు జైలు శిక్ష అతను మనకి రాజమండ్రి సెంట్రల్ జైల్లో అనుభవించాడు. ఈ జైల్లో ఉన్నప్పుడే ఈ రెండో ముద్దాయి తాడి లక్ష్మణరావు అనేవాడు విజయనగరం వాడు. వీడు వీడు హైదరాబాద్లో వీడు పరిచయం అయ్యాడు. వీడు ఈ హైదరాబాద్లో పరిచయం అయిన వాడితో ఇక్కడ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పినటువంటి ఈ పదిహేను కేసుల్లో అతను అసిస్ట్ చేశాడు. రెండో ముద్దాయి కూడా అసిస్ట్ చేశాడు. ఐదు లక్షల రూపాయలు క్యాష్ ఇక్కడ మీరు ఎదురుకుండా పెట్టుంది, ఐదు లక్షల రూపాయలు క్యాషు. అలాగే ఇరవై నాలుగు నకిలీ ఏటీఎం కార్డులు ఇక్కడ పెట్టున్నాయి. ఇరవై నాలుగు నకిలీ ఏటీఎం కార్డులు వాటిని ముద్దాయిల దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. ఈ నేరంలో ఎంఓ ఎలాగ ఉంటుందంటే, ముద్దాయి అమాయకుడైనటువంటి కొంచెం ఇన్నోసెంట్గా కనిపించిన వయసులో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇన్నోసెంట్గా కనిపించిన వ్యక్తులు ఎవరైనా ఏటీఎంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ వెనకాల వెళ్తాడు. వాళ్ళు ఏటీఎంలో పెట్టినప్పుడు వాళ్ళు కొద్దిగా ఇన్కన్వెంట్గా ఆ పిన్ నెంబర్ నొక్కేటప్పుడు కానీ వాళ్ళకి లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ అయినప్పుడు వాళ్ళు సహాయానికి అడుగుతారు, ఇచ్చేయమంటారా సహాయం చేయమంటారా అని చెప్పి నమ్మకంగా మాట్లాడి సహాయం చేస్తున్నట్టు చేస్తూ అతని దగ్గర ఆల్రెడీ గతంలో ఇది వాడకంలో లేని ఏటీఎం కార్డులు సేకరించుకుంటాడు. డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకుల ఏటీఎం కార్డులు మనకి ఎక్స్పైర్ అయిపోయిన ఏటీఎం కార్డులు ఉంటాయి. ఆ ఏటీఎం కార్డులన్నీ సేకరించి పెట్టుకుంటాడు. ఎస్బీఐ ఏటీఎం బ్యాంకులోకి వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు ఎస్బీఐ ఏటీఎం కార్డులు చూసుకుంటాడు, దగ్గర పెట్టుకుంటాడు. ఆ చాకచక్యంగా ఏం చేస్తాడంటే కంప ఎవడైతే విక్టిమ్ ఎవరు ఉంటారో బాధితుడు అతను తెలియకుండా స్లిప్ చేస్తాడు. వేరే సిమ్ వేరే కార్డు, అసలు కార్డు తను తీసుకుంటాడు, తన దగ్గర ఉన్న ఏటీఎం కార్డు ఆయనకి ఇస్తాడు. ఆయనకి ఇచ్చి మళ్ళీ అతను ఎదుర్కొండానే లోపల ఏటీఎం కార్డులో పెట్టి మీరు పిన్ నొక్కండి అంటాడు. పిన్ నొక్కంటే అతను రైట్ పిన్ నొక్కుతాడు. అవతల కంప్లైంట్ రైట్ పిన్ నొక్కుతాడు. అతను ఏ రైట్ పిన్ నొక్కాడో ఈయన చూస్తాడు. ఫస్ట్ టైం డెనై అవుతుంది, మళ్ళీ రెండోసారి పెడతాడు, రెండోసారి డెనై అవుతుంది, మళ్ళీ మూడోసారి పెడతారు. మూడోసారి పెట్టగానే బ్లాక్ అవుతుంది. బ్లాక్ అవగానే అది బ్లాక్ అయిపోయిందండి, మీరు ఏదో ప్రాబ్లం ఉంది, మీరు మళ్ళీ తర్వాత ట్రై చేసుకోండి అని సలహా ఇస్తే అతను వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయేటప్పుడు ఫేక్ కార్డు పట్టుకుని వెళ్ళిపోతాడు. కంప్లైంట్ ఎవరైతే బాధితుడు ఒరిజినల్ కార్డు ఇతని దగ్గర ఉండిపోతుంది. ఇతను ఆల్రెడీ అతను పక్క నుండి పిన్ చూస్తాడు కాబట్టి అతను వెళ్ళిపోయి ఒరిజినల్ పిన్ యూజ్ చేసి ఒరిజినల్ కార్డుతో ఒరిజినల్ పిన్ యూజ్ చేసి ఏటీఎం కార్డులో డబ్బులు డ్రా చేస్తాడు. ఇది అతని యొక్క ఎంఓ. అలా మనకి మీరు ఇక్కడ చూశారు, అనేక రకమైన బ్యాంకుల ఏటీఎం కార్డులు ఉన్నాయి. అవి మేము పట్టుకున్నప్పుడు వాటి దగ్గర దొరికింది మొత్తం ఇరవై నాలుగు ఏటీఎం కార్డులు. సో ఇలాంటి చాలా అద్భుతమైన కేసుని చాలా చాకచక్యంగా వలపన్ని పట్టుకున్నటువంటి మా క్రైమ్ సిబ్బందిని, మా క్రైమ్ సిఐ గారు క్రైమ్ సిబ్బందిని, అలాగే టౌన్ సిఐ గారు టౌన్ ఎస్ఐ గారు వారి సిబ్బందిని అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందించడం జరుగుతుంది. వారికి తగు విధమైనటువంటి రివార్డు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఈ కేసు గురించి ప్రత్యేకమైన శ్రద్ధ, కృషి, డైరెక్షన్స్ ఇచ్చింది మాకు మా ఎస్పీ గారు కోన డాక్టర్ కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు శ్రీ బి కృష్ణారావు గారు నిరంతరం ఈ ఇన్వెస్టిగేషన్లో వెనకాల ఉండి వారు నడిపించారు. వారి యొక్క గైడెన్స్తో ఈ కేసుని చాలా అద్భుతంగా ఛేదించడం జరిగిందని మీ అందరికీ తెలియపరుస్తున్నాను.